Hi guys, welcome back to our channel Mahi Bsc M L T. Airport Authority of న్యూఢిల్లీకి సంబంధించి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అర్హత వచ్చేసి డిగ్రీ అర్హతతో, ఈ యొక్క బ్యాచిలర్ డిగ్రీ అర్హతతో ఈ యొక్క పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ మరియు శాలరీ ఎంత ఉందని చెప్పేసి వీడియో చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Airport Authority of India, Rajiv Gandhi Bhavan, Safdarjung Airport, New Delhi నుండి అయితే ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. వేకెన్సీస్ అండ్ రిజర్వేషన్స్ వచ్చేసి, నేమ్ పోస్ట్ నేమ్స్ వచ్చేసి Junior Executive Architecture, Junior Executive Engineering Civil, Junior Executive Engineering Electrical, Junior Executive Electronics, Junior Executive Information Technology అని చెప్పేసి మనకి ఈ యొక్క పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఏ ఏ కేటగిరీకి సంబంధించి ఎన్ని పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్పేసి కనుక మనకి ఇక్కడ ఇచ్చారు. టోటల్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్ పోస్టులు వచ్చేసి టోటల్ త్రీ పోస్టులు అయితే ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్కి వచ్చేసి నైంటీ పోస్టులు అయితే ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ సంబంధించి వన్ నాట్ సిక్స్ పోస్టులు అయితే ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి టూ సెవెంటీ ఎయిట్ పోస్టులు అయితే ఇచ్చారు. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి థర్టీన్ పోస్టులు అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఎన్ని పోస్టులు అయితే అవైలబుల్గా ఉన్నాయో అని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చారు. అన్రిజర్వ్ కేటగిరీకి ఎన్ని పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి, ఓబీఎస్కి, ఎస్సీ ఎస్టీ కేటగిరీకి ఎన్ని పోస్టులు, P W D candidates A, B, C, A, D and E పో కేటగిరీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకి ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంది అని చూసుకుంటే, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్ కండి ఇన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి bachelor degree in architecture and registered with Council of Architecture. అలాగే eligible GATE twenty twenty four test paper వచ్చేసి architecture and planning, GATE paper code A R అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్కి వచ్చేసి bachelor's degree in engineering technology in civil, civil engineering, GATE paper code C E అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి bachelor degree in engineering technology and electrical, electrical engineering, GATE paper code E E అని చెప్పేసి ఇచ్చారు. అలాగే Junior Executive Electronics, bachelor degree in engineering technology, electronics communications Telecommunications electrical with specialization electronics అని చెప్పేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి bachelor degree in engineering technology in computer science, computer engineering I T electronics అని చెప్పేసి ఇచ్చారు. అలాగే మాస్టర్స్ కంప్యూటర్ అప్లికేషన్ ఎంసీఏ అని చెప్పేసి కనుక క్వాలిఫికేషన్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక నోట్ పాయింట్స్ అయితే ఇచ్చారండి. ఏ విధంగా ఆ క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఆ తర్వాత ఏ విధంగా మనకి సెలెక్ట్ చేస్తారని చెప్పేసి మనకు నోట్లో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమం ఏజ్ అయితే twenty seven years on one five twenty twenty four అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి five years S C S T candidates, three years O B C candidates, ten years P W candidates అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి event opening date of receipt of online applications అండి. ఈ యొక్క ఆన్లైన్లో ఈ యొక్క పోస్టులకైతే మనం అప్లై చేసుకోవాలి. ఆ యొక్క డేట్ వచ్చేసి two four twenty twenty four. Closing date submissions offline online online application one five twenty twenty four. Closing date వచ్చేసి one five twenty twenty four. Availability of shed scheduled for application verification వచ్చేసి will be announced on A A I website అని చెప్పేసి ఇచ్చారు. వెబ్సైట్ లింక్ కనుక ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి నేను వెబ్సైట్ లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక కంపల్సరీగా ఈ యొక్క పోస్టులకైతే అప్లై చేసుకోండి. అలాగే పే స్కేల్ వచ్చేసి మనకి junior executive B E one లెవెల్కి వచ్చేసి forty thousand three percent one lakh forty thousand అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకి. అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే మనకి service contents, action and against microscons, how to apply, ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి మనకు పూర్తి వివరాలు యొక్క పీడిఎఫ్లో ఇవ్వడం అయితే జరిగింది. ఏ విధంగా ఫోటోగ్రాఫ్ని ఏ విధంగా అప్లోడ్ చేయాలి, సిగ్నేచర్ని ఏ విధంగా అప్లోడ్ చేయాలి అని చెప్పేసి కనుక మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇవాల్టి ఇన్ఫర్మేషన్ అండి. మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని కంపల్సరీగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కంపల్సరీగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ రూపంలో మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. Thank you for watching my video.